హాయ్ అందరికీ, సరోజా కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట టమాటా చారు. చాలా రుచికరమైన టమాటా చారు చేసి చూపిస్తా మీకు. టమాటా చారుకు కావలసిన దినుసులు: నాలుగు పండు టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, శనగపప్పు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు తాలింపుకు, వేయించి చేసిన ధనియాల పొడి, నువ్వులు, కారం, ఉప్పు, వేయించి చేసిన ఆవాలు, జీలకర్ర, మెంతి పొడి, పసుపు, నూనె, చింతపండు. ఇవన్నిటితోటి చాలా రుచికరమైన గుమగుమలాడే టమాటా చారు చేసి చూపిస్తా. ముందుగా టమాటాలు కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వక్కలు కట్ చేయాలి టమాటాలు. మొత్తం టమాటా కూడా ఉడకపెట్టవచ్చు, కానీ టమాటా మొత్తం ఉడకబెడితే మనకు గ్యాస్ ఎక్కువ కాలుతుంది కాబట్టి మనం ఎందుకు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ముక్కలు కట్ చేస్తే మంచిగా తొందరగా ఉడుకుతుందని ముక్కలు కట్ చేసి ఉడకబెడతాను. దేశవాళీ కాయలు అయితే మనం మొత్తం ఇక మొత్తం కాయనే ఉడకపెట్టవచ్చు. కట్ చేసిన టమాటాలు గిన్నెలు వేసుకోవాలి. ఈ గిన్నెలో ఈ టమాటాలు మునిగేంత మంచినీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలు ఉడకపెట్టుకోవాలి. ఒక పది నిమిషాల టైంలో టమాటాలు ఉడుకుతాయి. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించుకొని మనం పెనం పెట్టుకోవాలి. ఇందులో మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి మనం. నూనె కూడా ఏం వేయవద్దు, పొడి పెనంలోనే మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం వేగగానే శనగపప్పు వేసుకోవాలి. మిరపకాయలు దోరగా వేగాక శనగపప్పు వేసుకోవాలి. మిరపకాయలు దోరగా వేగినవి. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు వేసుకోవాలి. మిరియాలు కూడా వేసుకోవాలి. మిరియాలు శనగపప్పు రెండు ఒకటేసారి వేసుకోవాలి. టమాటాలు కూడా మంచిగా తుక తుక మంచిగా ఉడుకుతున్నాయి. ఈ మసాలాలు ప్రిపేర్ అయ్యే లోపు టమాటా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. శనగపప్పు కూడా దోరగా వేగింది.
మసాలా దినుసులన్నీ దోరగా వేగినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ దినుసులన్నీ చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు టమాటా కూడా ఉడుకుతుంది. టమాటా కూడా మంచిగా ఉడికింది. ఈ స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ టమాటా ముక్కలు కూడా చల్లారాలి. ఈ టమాటా ముక్కలు చల్లారే వరకు మనం మసాలా దినుసులు కూడా అవి మిక్సీ పట్టుకోవాలి. ఈ వేయించిన మసాలా అంతా చల్లారే వరకు ఫ్యాన్ గాలికి ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి పెట్టిన. ఇప్పుడు ఈ మసాలా అంతా మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, శనగపప్పు, నువ్వులు, మిరియాలు వేయించిన. ఇక ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వాటితోనే వేయించాలి. కాకపోతే అవి వేయించి చేసిన పొడి ఉంది కాబట్టి ఇవి పొడినే వేస్తాను. ఇది జీలకర్ర, మెంతి, ఆవాల పొడి ఒక చెంచా వేస్తాను. ఇది ధనియాల పొడి వేయించి చేసింది, ఇది ఒక చెంచా వేస్తాను. ఇవన్నీ మనం మిక్సీ చేసుకోవాలి. ఈ మసాలాతోటే మన టమాటా చారు చాలా రుచిగా ఉంటుంది. టమాటా చారుకు కావలసిన మసాలా మంచిగా మెత్తగా మిక్సీ పట్టిన, ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మన రోట్ల నూరినా సరే మెత్తగా నూరుకోవాలి ఈ మసాలాని. ఇప్పుడు మనం ఈ ఉడకబెట్టిన టమాటాలు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇవి నీళ్ళు ఇవి కూడా చల్లారినాయి. ఈ నీళ్ళతో సహా ఈ టమాటాలన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. టమాటా పిసికి కూడా చేయవచ్చు చారు, కానీ అట్లా మా ఆయనేమో మిక్సీ పట్టి చెయ్యి అంటారు, కొంచెం చిక్కగా ఉంటుందని. అందుకే నేను మిక్సీ పట్టి మా ఆయన కోసం మిక్సీ పట్టి చేస్తా. ఉడకబెట్టిన టమాటాలు కూడా మిక్సీ పట్టిన గుజ్జు మంచిగా చిక్కగా వచ్చింది. ఇట్లా ఒక గిన్నెలో పోసుకోవాలి మనం ఉడకబెట్టిన ఈ గుజ్జుని, మిక్సీ పట్టిన గుజ్జుని. ఇప్పుడు ఇదే గుజ్జులో మనం కొంచెం చింతపండు పిసికి మనకు కావలసినంత చారు పోసుకోవాలి. మనకు చారు పలసగా కావాలా, చిక్కగా కావాలా, మనం మన కుటుంబ సభ్యులు తినేదాన్ని బట్టి ఈ చారు ప్రిపేర్ చేసుకోవాలి. బాగా పలసగా కాకుండా బాగా చిక్కగా కాకుండా నేను తయారు చేస్తా ఈ చారు. ఇప్పుడు ఈ చారులో ఒక చెంచా మనం ఉప్పు వేసుకోవాలి, ఒక చెంచా కారం వేసుకోవాలి. కారం మనం తినేదాన్ని బట్టి, బాగా ఎక్కువ కారం తింటారా తక్కువ కారం తింటారా, మన ఫ్యామిలీ మెంబర్స్ కారం ఉప్పు కారం తినేదాన్ని బట్టి మనం ఇది ఉప్పు కారం వేసుకోవాలి. ఇందులో సగం చెంచా ధనియాల పొడి, సగం చెంచా పసుపు, ఇవన్నీ వేసి మళ్ళీ దీన్ని మరగపెట్టాలి ఈ చారుని.
స్టవ్ వెలిగించి మంచిగా మరగనివ్వాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ టమాటా చారును మంచిగా అన్ని ఉప్పు, కారం, కరివేపాకు, ఈ మసాలా అంతా కలిసే వరకు మంచిగా మరగపెట్టాలి. ఇది మరుగుతా అంటే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ముందే వేయవద్దు ఆ మసాలా. టమాటా చారు మరిగేలోపు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేయాలి కొత్తిమీర. టమాటా చారు తాలింపు కోసం ఒక పది రెమ్మల ఎల్లిపాయలు కూడా కచ్చబచ్చ దంచి పెట్టుకోవాలి. టమాటా చారు అంతా మంచిగా మరుగుతుంది. ఇప్పుడు మరిగే టైంలో మనం ఏం చేయాలంటే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా ఒక చెంచా వేయాలి. ఈ మిగతా మసాలా కూడా నేను ఒక గాజు బాటిల్లో నిల్వ చేసుకుంటా. మళ్ళీ ఎప్పుడన్నా టమాటా చారు చేసినప్పుడు ఇదే మసాలా వాడుతా. ఇది దాదాపుగా రెండు మూడు నెలలు అయినా ఖరాబ్ కాదు, చాలా బాగుంటది. మనం ఈ మసాలాని మనం చేపల కూరలో వేసుకోవచ్చు, ఇంకా వేరే వేరే ఏ పులుసు కూర చేసినా కూడా వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటది ఈ మసాలా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మరుగుతున్న చారుని సన్న మంట మీద పెట్టి పక్క స్టవ్ మీద పెట్టిన ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గిన్నెతో గిన్నెన్నర నూనె పోసుకోవాలి. మంచిగా పులుసు కూర కదా, నూనె కొంచెం మంచిగానే ఉండాలి. ఇందులో కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు కూడా సగం చెంచా వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో మనం ద కచ్చబచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి.
మన టమాటా చారు పర్ఫెక్ట్గా రెడీ అయింది. వందకు వంద శాతం టమాటా చారు రెడీ అయింది. ఒక కరివేపాకు కూడా మంచిగా ఉడికి రసం కూడా మన టమాటా చారులో వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. తాలింపు కూడా మంచిగా వేగింది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేస్తాను. కొంచెం ఒక రెండు నిమిషాలు చల్లారనిచ్చి తాలింపు ఇందులో వేసుకోవాలి. తాలింపు కూడా మంచిగా చల్లగా అయింది. ఈ టమాటా చారును అన్నంతో తినవచ్చు, ఉప్మా, ఇడ్లీ, దోశ, వడ ఏ టిఫిన్తోనన్నా కూడా తినవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటది, మామూలు రుచి ఉండదు. అన్ని వంటలు వేరు, ఈ టమాటా చారు వేరు. నాకైతే చాలా బాగా అనిపిస్తది. ఎట్లా తిన్నా గానీ చాలా సూపర్గా ఉంటది. నేను ఎట్లా చేసినో అట్లా ఒకసారి ట్రై చేయండి. చాలా రుచికరమైన టమాటా చారు. ఎప్పుడు నోరు రుచి ఇవ్వకపోయినా, ఇంట్లో ఎవరికన్నా జ్వరం వచ్చినా చక్కగా అన్నం తినకుండా నేను ఇదే చేసి పెడతా మా కుటుంబంలో. చాలా ఇష్టపడి తింటారు. టమాటా చారు ఎట్లా తయారు చేసినో చూసిర్రు కదా. మరిన్ని మంచి వంటలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.